ఈవినింగ్ ఫ్రెండ్స్, మార్కెట్కి వచ్చాను ఇప్పుడే. అల్లం వెల్లిపాయ కేజీ వచ్చేసి నూట యాభై రూపాయలు. నేను వంద రూపాయలు తెచ్చుకున్నా, చాలు ఫ్రెష్గా కొద్ది కొద్దిగానే సరిపోతుంది. గోకరకాయ గోకరకాయ అంటారు, చోలకాయ అంటారు. ఇది ఒక ట్వంటీ రూపీస్. మార్కెట్కి వెళ్తే ఫ్రెష్గా ఉంటాయి, పల్లెటూరు కూరగాయలు కదా, అన్నీ హైబ్రిడ్ కాదు, మనవే ఫ్రెష్గా ఉంటాయి, తక్కువ రేట్లు ఉంటాయి. ఇది టెన్ రూపీస్ మాత్రమే టమాటాలు. కాకరకాయ వచ్చేసి టెన్ రూపీసే. క్యారెట్ వచ్చేసి టెన్ రూపీసే. క్యారెట్ కూడా బాగుందండి, ఫ్రెష్గా ఉంది, టెన్ రూపీస్. క్యాప్సికమ్ ఒక్కటి థర్టీ రూపీస్ హాఫ్ కేజీ. బీరకాయలు టెన్ రూపీసే. బీట్రూట్ ట్వంటీ, అక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఉన్నాయి. కొత్తిమీర పదికి ఆరు కట్టలు. చిక్కుడుకాయ చోలకాయ కలిపి ముప్పై రూపాయలు, రెండు కలిపి. ఈవిని పచ్చిమిర్చి మూడు కలిపి ముప్పై రూపాయలు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ కూరగాయలు? పల్లెటూళ్ళలో ఫ్రెష్గా ఉంటాయి, చౌకగా ఉంటాయి కూరగాయలు. ఎల్లిపాయలు కూడా చాలా బాగున్నాయి. గట్టి అల్లం, కొత్త అల్లం కాదు, పాత అల్లమే. ఇది కూడా ఫ్రెష్గా ఉంది. పైన పొట్టు లేకుండా తెల్లగా ఉంటుంది చూడు, అదైతే కొత్త అల్లము, అది బాగుండదు, ఇది మంచిగా ఉంటుంది అల్లం. వారంకి ఒకసారి నూరుకుంటా అల్లం ఫ్రెష్గా. రోజు రోజు నూరుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నాకు చేత కాదు ఇంకా, అందుకే అలసిపోయాను. మీ ఊళ్ళోనే ఇలా ఉంటాయా కూరగాయలు? ఇలా రేట్లు తక్కువ ఉంటాయా ఫ్రెండ్స్ చెప్పండి. ఈ టమాటా కాయలు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. బీట్రూట్ పచ్చిగా తింటే కూడా హెల్త్కి ఎంతో మంచిది. క్యారెట్ కర్రీ ఈరోజు నిన్న చేశాను కదా అట్లా. ఇంకా మేము రొట్టెలు చపాతీలు ఎక్కువ తింటాం కదా, కర్రీస్ బాగానే అయిపోతాయి మా ఇంట్లో. కొత్తిమీర కూడా పెద్ద కట్టలు ఉన్నాయి కానీ పెద్ద కట్టలు వద్దని చెప్పేసి నేను చిన్నవి తెచ్చాను. పెద్ద కట్టలు అయితే బాగుండవు కదండి, ఇవైతే చిన్నవి, మన కొత్తిమీర అనమాట. పెద్దది హైబ్రిడ్, హైబ్రిడ్ బాగుండదు. ఇదైతే ఫ్రెష్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, కళ్ళకు కూడా చాలా మంచిది. నాకు ఆ మొదలే టైలరింగ్ చేసి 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 కళ్ళన్నీ దొబ్బేసాయి కదండి. మార్కెట్లోకి వెళ్తే ఒట్టి చేపలు కూడా ఉన్నాయి, కానీ మేము రెంట్కు ఉండేది కోమటోళ్ళ ఇంట్లో, అందుకోసం తెచ్చుకోలేదండి. అమ్మో తెచ్చుకొని దాన్ని కనుక ఫ్రై చేసినామనుకో ఊరిగీర ఒకటి అయిపోతుంది. ఇంకా సొరకాయ అడిగాను కానీ అవి మెత్తగా ఉన్నాయి, మంచిగా ఫ్రెష్గా లేవన్నమాట, అంత పండినట్లు అయిపోయినాయి, అందుకోసం వద్దనుకొని తేలేదు. ఓకేనా friends, bye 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 bye.